ఒకప్పుడు సంక్రాంతి పండగ వచ్చిందంటే అన్ని సిరులు కూడా అందంగా అన్ని పొలాలు పండి వడ్లు రాసులు వడ్ల కుప్పలతో నిండి ఉండేది ఈ ప్రాంతాలు. అయితే కాలం కొంత మార్పు వచ్చి ఆధునిక టెక్నాలజీ రావడంతో ఈ రోజున ఎప్పుడైతే పొలాలు పంటకు వచ్చాయో వెంటనే క్రాప్ వడ్లు రాల్చే మిషన్లు రావడం, వాటితోటి వెంటనే వడ్లు మార్కెట్లకు తరలించడం, వడ్లు మార్కెట్ తరలించిన తర్వాత వెంటనే నాటు వేసే ప్రాసెస్ను కూడా మొదలుపెట్టారు. నుంచి డిసెంబర్ నా జనవరి వరకు కూడా ఇంకా పంట పొలాలు అలాగే పొలాల్లో ఉండేవి. అంటే సంక్రాంతి వచ్చిందంటే మేము అప్పుడు జిల్లేడు మండలం అంటారు, జిల్లా జిల్లేడు మండలను వేసి పంటలను రక్షించవలసిందిగా ఎక్కువ పంట వచ్చేలాగా ఆ పండగకు మనం ప్రత్యేకంగా వేసేవాళ్ళం. ఆ కుప్పల మీద ధాన్యం రాసుల మీద కూడా వేసేవాళ్ళం. కానీ ఈరోజు అలా వేసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ పంట అమ్ముడు పోవడం, తర్వాత మళ్ళీ కొత్తగా నార్లు వేయడం, ఆ తర్వాత ఈ పంటలన్నీ కూడా నాట్లు వేసి దాదాపు ఇప్పుడు నెల రోజులు కూడా కావస్తుంది. అంటే టెక్నాలజీ మార్పు వల్ల పండగ కొంచెం వెనక్కి జరిగిందా లేదా పంట అనేది కొంచెం ముందుకు పోయిందా అనే దాని మీద చూసినట్టయితే పంట ముందుకు పోయిందని చెప్పొచ్చు. గతంలో పంటలన్నీ కూడా మనకు జనవరి వరకు కూడా వచ్చేవి కావు, వచ్చి జనవరి తర్వాతనే మన ఇంట్లోకి వచ్చాయి. కానీ ఈ రోజున డిసెంబర్ వరకే పంట మొత్తం కూడా మార్కెట్కి పోయి మిల్లులకు పోయి అన్నీ విధంగా ఉంటున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ పంటలు కూడా మళ్ళీ త్వరగా రెండో క్రాప్ వేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది సంక్రాంతికి అప్పటికి ఇప్పటికి తేడా.